శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీమద్భగవద్గీతలోని 2 నుండి 6 శ్లోకములు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు చెప్పుచున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, వ్యూహముగా ఉన్న పాండవ సైన్యాలను చూసి గురువైన ఆచార్యుల దగ్గరకు వెళ్ళి వారితో ఇలా అన్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఆచార్య, ద్రుపదపుత్రుడు బుద్ధిశాలి మీ శిష్యుడు అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహము పన్నిన పాండవ సైన్యాన్ని చూడండి. దుర్యోధనుడు పాండవ పక్షములోని ముఖ్యమైన యోధుల పేర్లు ద్రోణునకు ఇలా చెప్పుచున్నాడు. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పాండవ సైన్యంలో అస్త్రవిద్యా నిపుణులు, యుద్ధం చేయుటలో భీమార్జునులకు దీటు అయిన శౌర్యవంతులు ఉన్నారు. సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు, శిశుపాలుని కుమారుడు అయిన దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తు, కుంతీభోజుడు, శైబ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉపపాండవులు అయిన ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానికుడు, శృతసేనుడు, ఇలా ఈ వీరులందరూ మహారథులే. కృష్ణం వందే జగద్గురుం.